Hello everyone, welcome to Durga's kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే recipe super tasty starter recipe gobi Manchuria. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ గోబీ మంచూరియాని ఇంట్లోనే చాలా సింపుల్గా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేస్తూ హెల్తీగా చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసేసేయండి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే మీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుంది. ఫస్ట్ ఫస్ట్ ఒక మీడియం సైజ్ cauliflower ని తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇది వెయిట్లో వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. క్వాంటిటీ మనకి ఫోర్ మెంబర్స్ వరకు సరిపోతుంది. సో మీరు ఎక్కువ లేదా తక్కువ చేసుకుంటే కనుక ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని పోసుకోవాలి. వాటర్ కొద్దిగా వేడైన తర్వాత కొద్దిగా ఉప్పుని కూడా వేసుకుని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత మనం గోబీ పీసెస్ని ఇందులోకి వేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఈ గోబీ పీసెస్ కుక్ అయితే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా కుక్ చేసుకోకూడదు, ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేసుకుంటుంది ఫ్రై చేసేటప్పుడు. సో ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కూల్ వాటర్ని కానీ లేదంటే నార్మల్ వాటర్ని కానీ పోసి రెండు నిమిషాల పాటు పక్కకి పెట్టండి. ఇలా వాటర్ని పోయడం వల్ల ఈ గోబీ పీసెస్ అనేది ఎక్స్ట్రా కుక్ అవ్వకుండా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. సో ఇలా రెండు నిమిషాల తర్వాత కడిగి వీటిని డ్రైన్ అవుట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ త్రీ టేబుల్ స్పూన్ మైదా, అలానే త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, అలానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకుని వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ గోబీ పీసెస్ని వాటర్లో ఉడకబెట్టుకున్నాం కాబట్టి మనం దీంట్లో వాటర్ ఏం ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. మనం కలిపే కొద్దీ నీళ్లు అవే ఊరుతూ ఉంటాయన్నమాట. సో కొంచెం పొడి పొడిగా ఒకవేళ మీకు ఉన్నట్టు అనిపిస్తే పైనుంచి కొద్దిగా వాటర్ని చిలకరించుకోండి. మొత్తం అంటే ఎక్స్ట్రా బ్యాటర్ అనేది ఉండకూడదన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉండాలి టెక్స్చర్ అంతా కూడా.
వీటిని
కలుపుకుని పక్కకు పెట్టుకుని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న గోబీ పీసెస్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంటే త్వరగా మాడిపోతాయి, లోపల వరకు ఉడకవు. అలానే లో ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేసుకుంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే మిగతా గోబీ పీసెస్ అన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన గోబీని చూసారా ఎంత క్రంచీగా ఉన్నాయో. పైన లేయర్ ఎంత క్రంచీగా ఉంటుందో లోపల అంత సాఫ్ట్గా ఉంటుంది. సో ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఇంత క్రంచీగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని పోసుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటన్నిటిని టాస్ చేసుకోవాలన్నమాట. సో ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు వెల్లుల్లిని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే వన్ కప్పు వరకు ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. అలానే రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నిటిని కూడా స్టవ్లో ఫ్లేమ్ మీద పెట్టుకుని లైట్గా టాస్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సాసెస్ని యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఎక్కువ సాసెస్ ఏం యాడ్ చేయడం లేదు. ఈ ఆనియన్స్ని టూ మినిట్స్ పాటు టాస్ చేసుకున్న తర్వాత ఇందులోకి కార్న్ఫ్లవర్ వాటర్ని మిక్స్ చేసుకోవాలి. సో వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఎక్కడ లమ్స్ లేకుండా కలుపుకున్న తర్వాత ఇందులోకి పోసుకోవాలి. ఇలా కార్న్ఫ్లవర్ వాటర్ని పోయడం వల్ల కొద్దిగా క్రీమీ టెక్స్చర్ అని వస్తుందన్నమాట మంచూరియాకి. నెక్స్ట్ ఇందులోకి టూ టేబుల్ స్పూన్ సోయా సాస్ని వేసుకోవాలి. అలానే one tablespoon red chilli సాస్ని కూడా వేసుకోవాలి. నేను ఇంకా ఇక్కడ ఎక్స్ట్రా సాసెస్ ఏం యూజ్ చేయడం లేదండి. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీ సాస్ అలానే టొమాటో కెచప్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే అవి వాడకపోయినా సరే మనకి యాజ్ టీజ్ సేమ్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఒక రెండు నిమిషాల పాటు వీటన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేసుకుని కలుపుకుంటూ ఉండాలి. కింద అనేది అడుగంటుతూ ఉంటుందన్నమాట. రెండు నిమిషాల తర్వాత దీని నుంచి కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. అలాంటప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని పెట్టుకున్న గోబీ పీసెస్ని దీంట్లోకి వేసుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని మంచిగా టాస్ చేసుకోవాలి.
అంతేనండి, వేడి వేడిగా గోబీ మంచూరియా అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా రెడీ అయిపోయింది. సో పైనుంచి కొద్దిగా కొత్తిమీరను కానీ లేదంటే స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా వేసుకుని సర్వ్ చేసుకోవడమే. సో మీరు కూడా హెల్తీగా అండ్ ఈజీగా ఇలా గోబీ మంచూరియాని చేసి మీ పిల్లలకి, మీ ఇంట్లో వారికి పెట్టండి. వాళ్ళైతే ఫిదా అయిపోతారనమాట. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. See you in the next video. Bye bye.